మకర సంక్రాంతి. మకర సంక్రాంతి పండుగ అంటే గుర్తుకొచ్చేది రంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసులు, గంగిరెద్దుల ఆటలు, పిండి వంటలు, గాలిపటాలు ఎగరేయడం ఇవన్నీ గుర్తుకొస్తాయి. అలాగే పంట కోత కూడా కోసి ఇంటికి ధాన్యరాశులని తెచ్చుకునే సమయం కూడా గుర్తుకొస్తుంది. సంక్రాంతి అంటే పెద్దల పండుగ, అంటే పితృదేవతలను పూజించుకునే పండగ. పితృదేవతలకు తర్పణాలు వదలడం, పితృదేవతలకు పూజలు చేయడం వంటి కార్యక్రమాలని సంక్రాంతి రోజున చేస్తారు. సంక్రాంతి అంటే ఏంటి, సంక్రాంతి పండుగ ఎన్ని రోజులు చేసుకుంటారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని మీరు ఒక లైక్ అయితే చేయండి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం వల్ల మకర సంక్రాంతిగా మనం జరుపుకుంటాము. సంక్రాంతిని ఉత్తరాయణంగా కూడా పిలుస్తారు. ఎందుకంటే మకర సంక్రాంతి రోజు నుంచి సూర్యుడు ఉత్తరం వైపు పయనిస్తాడని చెప్తారు. ఈ సమయంలో దేశవ్యాప్తంగా పంటలు చేతికొస్తాయి కాబట్టి ఘనంగా వేడుకలను నిర్వహిస్తారు. ఈ పండుగను పెద్ద పండుగగా ఆంధ్రులు జరుపుకుంటారు. సంక్రాంతిని 3 రోజుల పాటు ఎంతో ఆనందంగా చేసుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ. కొన్ని ప్రాంతాల్లో నాలుగవ రోజు ముక్కనుమగా జరుపుకుంటారు. ఈ 3 రోజుల్లో మొదటి రోజు భోగి మంటలతో, రెండవ రోజు పొంగలి పిండి వంటలతో పితృదేవతలను దేవుళ్లను పూజలతో పూజిస్తారు. మూడవ రోజు పశువులను అలంకరించి పశువులను పూజిస్తారు. అలాగే మాంసాహారం తినేవాళ్ళు మాంసాహారంతో సాంప్రదాయపు ఆటలు ఆడి పండుగను ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. మొదటి పండుగ భోగి. ఇది జనవరి 14న జరుపుకుంటారు. ఈ రోజున ఉదయము తెల్లవారక ముందే నిద్రలేచి భోగి మంటలు వెలిగిస్తారు. సాయంత్రం పూట చాలా ఇళ్లల్లో స్త్రీలు, చిన్నపిల్లలు బొమ్మల కొలువును ఏర్పాటు చేస్తారు. దీనిలో పిల్లలు తమ దగ్గర ఉన్న వివిధ రకాల ఆట వస్తువులను ప్రదర్శనగా ఉంచి ఆనందిస్తారు. ఇంకొంతమంది భోగిపళ్ళ పేరంటం ఏర్పాటు చేస్తారు. ఇక్కడ పేరంటాళ్ళు బంధువులు సమావేశమై రేగిపళ్ళు, శనగలు, పూలు, చెరుకు గడలు, కొన్ని నాణాలను కొత్త బట్టలు వేసుకున్న పిల్లలపై ఆశీర్వాద సూచకంగా కుమ్మరిస్తారు, దిష్టి తొలగిస్తారు. ఈ పేరంటానికి వచ్చిన వారికి తాంబూలాలతో పాటు పట్టుబట్టలు, పసుపు కుంకుమలు పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. రెండవ రోజు సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ రోజు అందరి ఇళ్లలో పిండి వంటలను తయారు చేస్తారు. అరిసెలు, బొబ్బట్లు, జంతికలు, పులిహోర, గారెలు, పరమాన్నం ఇలా రకరకాలైన పిండి వంటలని వండుకుంటారు. ఈరోజు పితృదేవతలకు తర్పణాలు వదులుతారు.
గంగిరెద్దులను ఆడించడం. చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత చేయించే నృత్యాలను చూడటానికి చాలా రమణీయంగా ఉంటాయి. ఆ గంగిరెద్దులు మనము ఇచ్చే కానుకలను స్వీకరిస్తున్నట్లుగా తలలు ఊపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నట్లు మోకాళ్ళ మీద వంగటం వంటి విద్యలు వాటికి నేర్పిస్తారు. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అంటూ గంగిరెద్దులు వాళ్ళు సందడి చేస్తారు. కొత్త ధాన్యము వచ్చిన సంతోషంతో మనము వారికి ధాన్యము ఇస్తాము. హరిలో రంగా హరి అంటూ నడినెత్తిపై నుంచి నాసిక దాకా తిరుమణి పట్టెలతో కంచు గజ్జెల గల్లుగల్లుమనగా చిందులు త్రొక్కుతూ, చేతుల్లో చిరుతలు కొడుతూ, తలపై రాగి అక్షయ పాత్ర కదలకుండా హరిదాసులు ప్రత్యక్షమవుతారు. ప్రతి ఇంటి ముంగిలి రంగుల ముగ్గులతో కన్నుల పండుగగా ఉంటుంది. ఇక మూడవ రోజు కనుమ పండుగ. ఇది రైతులు ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా రైతులు తమ పాడి పశువులను, దొడ్లను శుభ్రంగా కడిగి పూల తోరణాలు కట్టి మామిడి తోరణాలతో అలంకరించి పశువులను సైతం కుంకుమ పసుపు బొట్లతో అలంకరణ చేసి గోపూజలు నిర్వహిస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఎడ్ల పందాలు, కోడి పందాలు కూడా నిర్వహిస్తారు. అయితే ఆ పందాలు జీవహింసకు భావించి రాష్ట్ర ప్రభుత్వాలు నిషేధించాయి. అంతేకాదు వనభోజనాలు కూడా ఈ రోజున నిర్వహిస్తారు. కనుమ నాడు మినుము తినాలనేది సామెత. దీనికి అనుగుణంగా ఆ రోజున గారెలు, ఆవడలు చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కనుమ మరుసటి నాటిని ముక్కనుమ అంటారు. కనుమ రోజు మాంసాహారం తినడం ఆనవాయితీగా వస్తుంది. మాంసాహారులు కాని వారు గారెలను వండుకొని తింటారు. అలాగే కనుమ రోజు ప్రయాణాలు చేయకపోవడం కూడా ఒక సాంప్రదాయం. ఇలా అన్ని సాంప్రదాయాలను పాటిస్తూ పెద్ద పండుగగా అన్ని ప్రాంతాల వాళ్ళు జరుపుకునే భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ 4 రోజుల పాటు చేసుకునే పెద్ద సంక్రాంతి పండుగ. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.